క్రీస్తునందున్న మా ప్రియులకి శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా దినవృత్తాంతములు 2వ గ్రంథము 1వ అధ్యాయము 12వ వచనం, జ్ఞానమును తెలివియు నీకు ఇయ్యబడును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడైన యెహోవా సొలొమోనుతో చేసిన వాగ్దానం ఇది. రాజైన దావీదు రాజ్య పరిపాలన అనంతరము రాజుగా ఉండుటకు సొలొమోను రాజుగా నియమించబడ్డాడు. ఒకరోజు రాత్రి దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకో అన్నాడు. అందుకు సొలొమోను, నీ ప్రజలను న్యాయంగా పరిపాలించుటకు తగిన జ్ఞానం కావాలని అడిగాడు. అందుకు దేవుడు సొలొమోనుతో, ఐశ్వర్యం కానీ ఘనతను కానీ శత్రువుల ప్రాణం కానీ దీర్ఘాయువుని కానీ అడగక ప్రజల క్షేమం కొరకైన జ్ఞానం అడిగినావు కాబట్టి నీవు అడిగిన జ్ఞానమే కాదు, నీవు అడగని వాటిని కూడా నేను నీకు అనుగ్రహిస్తాను. ఐశ్వర్యము ఘనత నీకు ఇయ్యబడుతుంది అని ప్రభు సెలవిచ్చాడు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ప్రత్యక్షమై నీకేం కావాలని అడిగితే నీ కోరిక ఏమిటి? ఏం ఎన్నుకోవాలన్న జ్ఞానమైనా మనం కలిగి ఉండాలి. సొలొమోను అయితే తన స్వార్థం కొరకు, తన సుఖం కొరకు కోరుకోలేదు, కానీ దేవుని ప్రజల పరిపాలన కొరకు కావలసిన జ్ఞానం కోరుకున్నాడు. మన దేవుడు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా చేయగలిగిన దేవుడు కాబట్టి సొలొమోను అడగని వాటిని కూడా దేవుడు సొలొమోనుకు అనుగ్రహించాడు. మొదట మనము దేవుని రాజ్యమును నీతిని వెతకాలి. ఆత్మ సంబంధమైన వాటి మీదనే ముందు మన దృష్టి ఉండాలి. వాటినే దేవుణ్ణి అడగాలి. అప్పుడు ప్రేమ కలిగిన మన దేవుడు వాటిని తప్పకుండా మనకు అనుగ్రహిస్తాడు. ఏం అడగాలో తెలియని అజ్ఞానంలోనే ఉన్నావా? ఆత్మీయ జీవితాన్ని ఎలా కట్టుకోవాలో తెలియని స్థితిలోనే ఉన్నావా? అయితే ఇప్పుడే దేవుణ్ణి అడగడం ప్రారంభించు. ఆయన నీకు జ్ఞానం అనుగ్రహిస్తాడు. ఆయన ఎవరిని కాదనకుండా అందరికీ ధారాళంగా దయచేయు దేవుడై ఉన్నాడు. దేవుని చిత్తానుసారంగా నువ్వేది అడిగినా కాదనలేని దేవుడు ఆయన. కాబట్టి సొలొమోను వలె జ్ఞానమును తెలివియు అడిగి పొందుకుందాం. అట్టి వివేచన ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. తండ్రి, ఈరోజు జ్ఞానం కొరకు ఎంతమంది అయితే నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నారో వారందరికీ తగిన జ్ఞానం మీరు అనుగ్రహించండి. ప్రతి ఒక్కరి జీవితం ఆధ్యాత్మికంగా ఎదుగుటకు కృప చూపించండి. ఇంకా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారిని మీరు దర్శించండి ప్రభువా. ఆర్థికంగా మీరు బలపరచమని ప్రార్థిస్తా ఉన్నాను. శరీర సంబంధమైన వాటి మీదనే కాకుండా ఆత్మ సంబంధమైన వాటి మీదనే మా మనసులు నిలుపునట్లుగా మీరు సహాయం చేయండి. మా మనోనేత్రాలు తెరిచి నీ పరలోక సంబంధమైన దర్శనాలు చూసే భాగ్యం మాకు అనుగ్రహించండి. నీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపి నీ రాజ్య విస్తరణకై మమ్మల్ని వాడుకోండి. జ్ఞానము, వివేచనయు, ఆత్మ సంబంధమైన ప్రతి వరమును మాకు అనుగ్రహించండి. నిత్యము నీ యందు భయభక్తులు కలిగి నీ నామాన్ని ఘనపరిచే భాగ్యం మాకు అందరికీ అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. May God bless you.